హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే నోట్లో వెన్నలా కరిగిపోయి బేసన్ మలై లడ్డు అండి. ఈ లడ్డూని జస్ట్ 10-10 నిమిషాల్లో మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లడ్డూని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి వీడియోలోకి వెళ్ళి. ఇక్కడ స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు జల్లించుకున్న శనగపిండిని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ శనగపిండిని మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు, మంచి రంగు వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఈ శనగపిండిని ఈ విధంగా స్పాచులాతో కానీ గరిటతో కానీ ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ శనగపిండి వేయించేటప్పుడు మొదట్లో కొంచెం గట్టిగా ఉంటుందండి. ఇది కలిపే కొద్దీ కొంచెం పలచన అవుతుంది. అలాగే ఈ శనగపిండి పలచనైన తర్వాత దీంట్లో హోల్స్ పడతాయండి. అంటే శనగపిండి వేగిపోయిందని అర్థం అన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పిండి కలిపేటప్పుడు స్పాచులాతో కొంచెం రవ్వ రవ్వలాగా తగులుతూ ఉందన్నమాట. ఆ విధంగా వచ్చినప్పుడు ఈ బాండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని 3/4 కప్పు వరకు పంచదార వేసుకుని అరకప్పు వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారని పూర్తిగా కరిగించుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే పూర్తిగా ఒక కప్పు వరకు పంచదారని తీసుకోండి. మైల్డ్ గా తినే వాళ్ళైతే ఈ విధంగా 3/4 కప్పు వరకు తీసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ పంచదార మొత్తం కరిగిపోయింది కదా. ఇక్కడ మీకు పాకం చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా బేల్తో తీసేసుకొని వేళ్ల మధ్యలో ఇలా తీగలా సాగుతుంది చూసారా. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదు. దీంట్లోకి ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా పంచదార పాకం కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న శనగపిండి బాండిని పొయ్యి మీద పెట్టేసుకొని మరొకసారి కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా పాకం పట్టి ఉంచుకున్న పాకాన్ని కొంచెం వరకు పోసుకోవాలి. ఇలా కొంచెం పాకం పోసుకున్న తర్వాత ఈ పాకం కలిసేలాగా పిండిలోకి ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఈ పిండిలో పాకం పోసి కలిపేటప్పుడు ఈ పాకం అనేది పిండి మొత్తం పీల్చేసేసుకుంటుందండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పాకం మొత్తం పీల్చేసుకుంది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత మిగిలిన పాకాన్ని కూడా దీంట్లో పోసేసుకోవాలి మొత్తం అంతాను. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ పాకం మొత్తం పోసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాకం పోసుకున్న తర్వాత స్పాచులాతో ఈ స్వీట్ ని స్మూత్ గా ఇంతవరకు కలియపెట్టుకుంటూనే ఉండాలండి ఒక 5 నిమిషాల పాటు. ఈ స్వీట్ ని మనం ఎంత బాగా కలుపుతామో లడ్డు అనేది అంత సాఫ్ట్ గా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్ గా చేసుకున్న నేను మలైని వేసుకుంటున్నానండి. అదేనండి, పాల మీద మీగడని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పాల పౌడర్ కానీ కండెన్స్ మిల్క్ కానీ 2-3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. లేని వాళ్ళు ఈ విధంగా పాల మీద మీగడని వేసుకుంటే లడ్డు రుచి అనేది చాలా బాగుంటుందండి. ఈ స్వీట్లోకి పాల మీద మీగడ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇక్కడ స్వీట్ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా స్వీట్ అనేది స్పాచులాతో తీసుకుంటే రిబ్బన్లా పడాలన్నమాట. ఇలా రిబ్బన్లా పడినప్పుడు ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు లెక్కండి. ఫ్రెండ్స్, ఈ స్వీట్ కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ కున్న తర్వాత ఈ బాండిని పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ స్వీట్ని ఒకసారి స్పాచులాతో ఈ విధంగా బాండి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి.
అప్పుడే కొంచెం చల్లారుతుందండి. ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ స్వీట్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు ఒకసారి స్పాచులాతో ఒకసారి కలుపుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఈ స్వీట్ అనేది కొంచెం గట్టి పడ్డది కదా. ఇప్పుడు చేతికి నెయ్యి రాసేసుకోవాలి. నెయ్యి రాసుకున్న తర్వాత మీకు కావలసిన సైజులో లడ్డూలు చేసేసుకోవాలండి. నేనైతే మీడియం సైజ్ లడ్డూలు చుట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ బేసన్ లడ్డు అనేది చిన్నపిల్లలైనా సరే ఈజీగా చేసేయచ్చండి, అంత సింపుల్గా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ లడ్డు చుట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. మొదట్లో లడ్డు చుట్టేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్న లడ్డు చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుందండి. ఇదిగోండి, రెండవ లడ్డు కూడా చుట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంతేనండి, ఈ విధంగానే అన్ని లడ్డూలు చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి కదా. చూడ్డానికి చాలా బాగున్నాయి కదండి లడ్డూలు అనేవి. అంతేకాదండి, నెయ్యి వాసన కూడా చాలా బాగా వస్తుంది లడ్డూలకి. ఈ లడ్డూలని చూస్తుంటే చాలండి నోరూరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీని మీద గార్నిష్ కోసమని బాదం పప్పుల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నానండి నిలువుగాను. ఇప్పుడు ఈ బాదం పీస్ని లడ్డూల మీదకి గార్నిష్ కోసం పెట్టేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ sanagapimdi laddu అనేది ఎప్పుడైనా పండగలప్పుడు కానీ లేదా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ ఈ విధంగా జస్ట్ 10-10 నిమిషాల్లో ఈ విధంగా లడ్డూలు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాదం పీసెస్తో లడ్డూలన్నీ గార్నిష్ చేసేసుకున్నాను కదా. ఇంతేనండి, sanagapimdi laddu రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు sanagapimdi laddu చేసేటప్పుడు ఒక పాల మీద మీగడని కానీ పాల పౌడర్ కానీ లేదా కండెన్స్ మిల్క్ అని వేసారంటే లడ్డూల రుచి అనేది డబుల్ అవుతుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఒకటి విరిపి చూపించాను చూడండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది, పిండిలా ఉంటుందండి. తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోతుంది. ఫ్రెండ్స్, చూసేసారు కదా ఈ బేసన్ మలై లడ్డూని ఎంత సింపుల్ గా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ బేసన్ మలై లడ్డూని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఈజీగా చేసుకుని మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ని యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.